హాయ్ అండి, welcome to Sai Krishna real estate. ఇప్పుడు మనం చూస్తున్నాము ఆర్టీఓ ఆఫీస్ జంక్షన్లో మనకు 200 ఫీట్ల ఇన్నర్ రింగ్ రోడ్డు ఇక్కడ ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్నట్టుగా ఉంది. ఈ రోడ్డు అనేది
ఖమ్మం హైవేని, అలాగే ఎయిర్పోర్టుని, అలాగే హైదరాబాద్ హైవేని ఒకటిగా చేసే ఈ 200 ఫీట్ల ఇన్నర్ రింగ్ రోడ్డుకి కేవలం పక్కనే రెండో బిట్టు. ఇప్పుడు మనం చూస్తున్న ప్లాట్ వచ్చేసి East facing అండి. ఇక్కడ ఓయో హోటల్ ఉంది కదా, ఆర్టీఓ ఆఫీస్ జంక్షన్ నుండి పక్కకు చూసుకుంటే ఆర్టీఓ ఆఫీస్ జంక్షన్లో మనకు ఇన్నర్ రింగ్ రోడ్ పక్కనే ఓయో ఉంటుంది. దాని బ్యాక్ సైడే మనకి ఈ ప్లాట్ అనేది వస్తుంది. ఇది 40 వెడల్పు 45 లోతుతోని ఈస్ట్ ఫేసింగ్లో 200 గజాలండి. చూసుకోండి, మనకు చుట్టూ అన్ని పెద్ద పెద్ద బిల్డింగ్సే ఉంటాయి నియర్ బై. మంచిగా మనకి ఈ ప్లాట్కి పక్కనే మళ్ళీ ఇంకో గల్లీ ఉంది, అందులో సీసీ రోడ్ కొత్తగా నిర్మాణం జరుగుతుంది. మనం చూడొచ్చు ఇప్పుడు వీడియోలో, అక్కడ ముందు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి 30 ఫీట్ రోడ్ అండి. అక్కడ నిర్మాణం జరుగుతుంది సీసీ రోడ్ అనేది. ఇప్పుడు మనం మళ్ళీ బ్యాక్ వస్తున్నాము, మనకు కేవలం చూసుకోవచ్చు. అదే మనకు 200 ఫీట్ ఇన్నర్ రింగ్ రోడ్డు చూశారు కదా, రెండు హౌజెస్ పక్కనే మనకు ఆ ప్లాట్ అనేది వచ్చింది. ఇది ఎయిర్పోర్ట్కి కేవలం 4 కిలోమీటర్లు మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. ఫ్యూచర్ మాత్రం చాలా బాగుంటుందండి. ఎవరైనా కొనుక్కునే వాళ్ళు ఇలాంటి మంచి డైమెన్షన్స్ని వదులుకోకండి. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి.